హాయ్ అండి, మీరు చూస్తున్నారు PB FASHIONS. ఈరోజు వీడియోలో వెస్టేజ్ కంపెనీలోని స్కిన్ ఫార్ములా 9లో ఒక ప్రోడక్ట్ గురించి ఈరోజు వీడియోలో మనం క్లియర్గా తెలుసుకోబోతున్నామండి. అదేంటంటే బ్లిమిష్ జెల్ అనమాట. చాలా రోజుల నుంచి కామెంట్స్లో కూడా అడుగుతూ ఉన్నారనమాట, అక్క పర్మనెంట్గా పింపుల్స్కి ఏదన్నా ఒక సొల్యూషన్ మంచి క్రీమ్ చెప్పొచ్చు కదా వెస్టేజ్లో అని. ప్రోడక్ట్ అయితే ఈ వీడియోలో నేనేం చూపించట్లేదు, బెనిఫిట్స్ ఏంటనేది మాత్రం క్లియర్గా ఈరోజు వీడియోలో నేను మీకు చెప్పాలనుకుంటున్నానండి. జనరల్గా ఈరోజు చెప్పే బ్లిమిష్ జెల్ అయితే మాత్రం పింపుల్స్ ఉన్న వాళ్ళకి మంచి రిజల్ట్ వస్తుందండి. బ్లిమిష్ జెల్లే ఎందుకు వాడాలి అంటే పింపుల్స్లో మనకి చాలా రకాలు ఉంటాయి అన్నమాట. మంత్లీ ఒకటి అరా వచ్చి తగ్గిపోయే రకము ఒకటైతే, సీజన్ని బట్టి పింపుల్ వస్తుంది. కొంతమందికి ఏంటంటే ఇయర్ మొత్తం 365 డేస్ ఇంకా పింపుల్స్ కంటిన్యూగా ఉంటూనే ఉంటాయండి. అలాంటి వాళ్ళకి ఏమవుతుందంటే పింపుల్స్ ఉంటాయి, పింపుల్ తాలూకు మచ్చలు ఉంటాయి, హెవీగా పింపుల్ రావటం వల్ల స్కిన్ అంతా కూడా గుంతలు గుంతలుగా అనిపిస్తుంది అనమాట. అలాంటి వాళ్ళు ఏంటంటే అంత హెవీగా ఉన్న వాళ్ళు ఎవరూ కూడా ఆ సోప్ అయితే పెట్టకుండా, సోప్ పెట్టకుండా క్లిన్జర్ టోనర్ వస్తుంది కదా మనకి వెస్టేజ్లో, క్లిన్జర్ టోనర్ తోటి మార్నింగ్ ఈవినింగ్ సోప్ ప్లేస్లో ఫేస్ అంతా క్లీన్ చేసుకోవడం అనమాట. క్లీన్ చేసుకున్న తర్వాత బ్లిమిష్ జెల్ ఉంటుంది కదా, ఎక్కడైతే పింపుల్స్ ఉన్నాయో, ఎక్కడైతే పింపుల్ తాలూకు మచ్చలు, స్కిన్ అంతా కొంచెం గుంతలు గుంతలుగా పడిపోయిందో ఆ ప్లేస్ అంతా కూడా ఈ బ్లిమిష్ జెల్ తిక్కుగా అట్లా అప్లై చేసి వదిలేయటమే అనమాట. జనరల్గా ఇవి బ్లిమిష్ జెల్ అనేది మనకు ఒక 30 to 40 days వరకు వస్తుందండి. ఈ క్లిన్జర్ టోనర్ కానీ ఫేస్ వాష్ కానీ ఇలాంటివి ఏ అయినా కూడా మనకి 2-3 మంత్స్ కూడా వస్తుంది అనమాట. బ్లిమిష్ జెల్ అనేది క్వాంటిటీ తక్కువ ఉంటుంది, కొంచెం క్వాలిటీ అయితే మాత్రం చాలా బాగుంటుంది అనమాట. హెవీగా పింపుల్స్ వీటికి ఇబ్బంది పడే వాళ్ళు ఎవరైనా సరే నేను చెప్పే ఈ ప్రోడక్ట్ వాడండి. ప్లస్ మేజర్గా ఇంత హెవీగా ఉన్న వాళ్ళకైతే 3 ప్రోడక్ట్స్ చెప్తానమాట. ఫేస్ అంతా క్లీన్ చేసుకోవడానికేమో క్లిన్జర్ టోనరు వాడాలండి. సెకండ్ వచ్చేటప్పటికి బ్లిమిష్ జెల్ అనమాట. జనరల్గా చాలా మంది చెప్పేది ఏంటంటే ఎనీ టైం పింపుల్స్ వచ్చే వాళ్ళకి ఏంటంటే లో బాడీలో కూడా మనకు పింపుల్ ఇది అవ్వడానికి ఎంతో కొంత కొంచెం ప్రాబ్లం ఉంటుంది అనమాట. ఆ ప్లేస్లో ఏంటంటే ఫేస్ మీద పింపుల్ కంప్లీట్గా పోయి మచ్చలు తగ్గిపోయి స్కిన్ అంతా మళ్ళీ ఈవెన్గా రావటానికి బ్లిమిష్ జెల్లు ఎలా మనకి సపోర్ట్ చేస్తుందో అలాగే కడుపులోకి ఇన్నర్గా కూడా తీసుకోవడం చాలా అవసరం అండి. పైన ఎంత ప్రొటెక్షన్ తీసుకుంటున్నామో పింపుల్ రిమూవ్ చేసుకోవడానికి అంతే కేరు ఇన్నర్గా కూడా తీసుకోవాలి. ఆ పైన పింపుల్లో నుంచి ఆ వ్యర్థాలన్నింటినీ ఈ బ్లిమిష్ జెల్లు ఎలా క్లీన్ చేస్తూ మన ఒరిజినల్ స్కిన్ను మనకు తిరిగి ఇస్తుందో అలానే ఇన్నర్గా కూడా. ఇంతకుముందు చూడండి, మనం చిన్నగా ఉన్నప్పుడు ఏంటంటే బాడీలో ఏదన్నా ఒక ఇది ఇన్ఫెక్షన్ లాంటిది తయారయ్యింది అనుకోండి, వెంటనే ఏం చేస్తారు, వేప చిగురు ఉంటుంది కదా, వేప చిగురు కొంచెం ఇట్లా గోళీలాగా చేసేసి అందులో లైట్గా పసుపు కలిపేసి మింగిస్తారనమాట. అంటే లోపల ఏదైనా ఇన్ఫెక్షన్ ఉంటే ఆ చేదుకు అదంతా కూడా కంప్లీట్గా క్లీన్ అవుతుంది, కడుపు క్లీన్ అవుతుంది అని. ఇప్పుడు అంత వైద్యం మనం చేయలేం కాబట్టి ఇందులో ఏంటంటే మనకి నీమ్ క్యాప్సిల్ ఉంటుంది అనమాట. హెవీగా పింపుల్స్ వచ్చే వాళ్ళు ఎవరైనా కానీ కంటిన్యూగా అవసరం లేదండి, వారంలో 3 రోజులు అనమాట. అంటే డే బై డే వేసుకుంటే చాలన్నమాట. 1 లేదా 2 క్యాప్సిల్స్ వేసుకుంటే సరిపోతుంది. మనం పైన క్లీన్ అవ్వటానికి బ్లిమిష్ జెల్ వాడుతున్నాము, ఇన్నర్గా క్లీన్ అవ్వటానికి నీమ్ క్యాప్సిల్ వాడుతున్నాము కాబట్టి మంచి రిజల్ట్ అనేది కనిపిస్తుంది అనమాట. ఎన్ని రోజులకి తెలుస్తుంది అని అంటే మాత్రం మినిమం 40 డేస్ అయితే కంపల్సరీ పడుతుందండి. 21 డేస్కి మన స్కిన్ కొంచెం లైట్గా మారుతూ వస్తుంది అనమాట. పింపుల్తో, మచ్చలతో, వీటితో బాధపడే వాళ్ళు ఎవరైనా కూడా నేను చెప్పిన ప్రాసెస్లో వాడి చూడండి. స్టార్టింగ్ ఏం చేస్తారంటే ఎలా ఉందనేది గమనించండి. నేను చెప్పిన వేలో ఈ ప్రోడక్ట్ నీమ్ క్యాప్సిల్ కానీ, క్లిన్జర్ టోనర్ కానీ, ఇంకా బ్లిమిష్ జెల్ కానీ, ఈ మూడు కూడా కంటిన్యూగా వాడుతూ ఉండండి. సపోజ్ 40 డేస్కి మీ స్కిన్లో ఎంత మార్పు వచ్చింది అనేది కూడా మీకు తెలుస్తుందండి. ఇవే కాకుండా ఇంకా మీరు ఇన్నర్గా ఇంకేదన్నా కొంచెం కేర్ తీసుకోవాలనుకున్నా కూడా మంచిది అనమాట. కొంచెం ఓవర్ హీట్ ఉన్న వాళ్ళకి కూడా పింపుల్ ఎక్కువ వస్తుంది, డస్ట్ పడిన వాళ్ళకి, కొంచెం డస్ట్లో వర్క్ చేసే వాళ్ళకి కూడా పింపుల్స్ అనేది కామన్గా ఎక్కువ వస్తూ ఉంటాయి. కొంచెం ప్రొటెక్షన్ తీసుకుంటే బెటర్ అనమాట. అట్లా ఇన్నర్గా ప్లస్ నార్మల్గా మనం వాడుకునే ప్రోడక్ట్ ద్వారా పర్మనెంట్గా మనకి సొల్యూషన్ అనేది కనిపిస్తుందండి. ఎప్పుడు కంటిన్యూగా ఉంటాయండి మాకు. అసలు పింపుల్ మచ్చలు కానీ గుంతలు కానీ అస్సలు పోవు అనుకునే వాళ్ళు ఎవరికైనా కూడా చాలా చాలా అంటే చాలా మంచి ట్రీట్మెంట్ అనమాట ఇదైతే మాత్రం. వీడియోలో నేనైతే మ్యాక్సిమం క్లియర్గా చెప్పానని అనుకుంటున్నాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో కూడా అడగొచ్చు అనమాట. నేను చెప్పిన విధానం కానీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.